Hi friends, welcome back to my channel. Kerala lo nonveg అనేది ఎక్కువ దొరుకుతుందండి. ఇప్పుడు నేను ఓన్లీ నాన్ వెజ్ సెక్షనే చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం సపరేట్ సపరేట్గా నాన్ వెజ్ పీసెస్ అన్నీ కట్ చేసి పెట్టేస్తారండి. అంటే మ్యాగ్నెట్ చేసి కూడా ఉంటాయన్నమాట. మనకి చికెన్ కావాలంటే చికెను, లేదంటే మటన్ కావాలంటే మటను, బీఫ్ అన్నీ దొరుకుతాయండి. ఫిషెస్ కూడా దొరుకుతాయన్నమాట. కాకపోతే ఇప్పుడైతే నేను అంతా చూపిస్తుంది చికెన్ సెక్షన్ అనమాట. చూస్తున్నారు కదా, వేరు వేరు ఫ్లేవర్స్ తోటి అన్నీ మ్యాగ్నెట్ అయితే చేసి పెట్టారనమాట. మనం ఏంటంటే షాప్లో తీసుకున్నప్పుడు మొత్తం ఆల్ మిక్స్డ్ ఇస్తారు కదండి, కానీ ఇక్కడ మాత్రం అలా కాదనమాట. మీకు కావాలంటే ఓన్లీ లెగ్ పీసెస్ తీసుకోవచ్చు అనమాట, స్కిన్లెస్ తీసుకోవచ్చు, బోన్లెస్ మొత్తం ఇలాంటివి సపరేట్ సపరేట్ దొరుకుతాయి కదండి, అన్నీ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే అలా అన్నీ మొత్తం పెట్టేసి ఉంటాయండి. లివర్స్ అన్నీ సపరేట్ సపరేట్గా దొరుకుతాయి అనమాట. హాఫ్ కేజీ ప్యాకింగ్ అండి అదైతే. దాని మీద కాస్ట్ మెన్షన్ చేసి ఉంది కదా, ఆ టైప్లో ఉంటుందన్నమాట. కాస్ట్ అనేది మాత్రం మనం తీసుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే పీసెస్ సపరేట్ సపరేట్గా ఉంటాయి కదా, వాటిని బట్టి కాస్ట్ అనేది మెన్షన్ చేస్తారు. ఇక్కడ లివర్స్ కూడా అవన్నీ సపరేట్గా దొరుకుతాయండి, అన్నీ దొరుకుతాయి అన్నమాట. మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే కూడా స్పైసీతో ఎక్కువ మ్యాగ్నేట్ చేసి ఉంటారు, తక్కువ కావాలంటే కూడా తక్కువతో కూడా మ్యాగ్నేట్ చేసి పెడతారనమాట. అన్నీ సపరేట్ సపరేట్గా ఇలా అయితే పెడతారనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నదంతా చికెనేనండి. మొత్తం చికెన్లో ఇన్ని రకాల ఫ్లేవర్స్ అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టారనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే మటన్ అండి, మటన్ అనమాట. ఇవి కూడా పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి అయితే అమ్ముతారనమాట. మనకి ఓన్లీ లెగ్ పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారండి. వాటికి కాస్ట్ అనేది మనం సపరేట్గా పే చేయాల్సి వస్తుందన్నమాట. అక్కడ మీకు అబ్జర్వ్ చేయండి, అక్కడైతే కనిపిస్తుంది కదా, మటన్ 1 kg cost వచ్చేటప్పటికి 695 రూపీస్ అండి. ఇది కూడా మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. మనం తీసుకునే పీసెస్ని బట్టి కాస్ట్ అనేది మెన్షన్ చేస్తారనమాట. ఇక్కడైతే నాన్ వెజ్ ఎక్కువ తింటారండి. ఇది మామూలుగా ఒక మాల్ టైప్లో అనమాట, అందుకనే ఇలా సపరేట్ సపరేట్గా అయితే అమ్ముతున్నారు. మామూలుగా షాపుల్లో ఏంటంటే ఆల్ మిక్స్డ్ అండి, మొత్తం ఇంచుమించు ఇలానే ఉంటుందన్నమాట. 10-5 రూపీస్ అటు ఇటుగా మొత్తం కాస్ట్ అయితే ఇలానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక చిన్న మాల్ అనమాట, అందుకని మొత్తం ఇలా సపరేట్ సపరేట్ చేసి అన్నీ అమ్ముతున్నారనమాట. అదైతే మొత్తం ఫుల్ కోడ్ అండి, మొత్తం అలా అయితే మొత్తం తయారు చేసి పెట్టేస్తారనమాట. అది కూడా అంటే కేజీలు చొప్పున మనం తీసుకోవాలి. అది ఇక్కడ ఏంటంటే మీకు కావాల్సిన పీసెస్ అయితే ఇస్తారండి. కాకపోతే కాస్ట్ అయితే వాళ్ళు మెన్షన్ చేసిన రేట్కి కనీసం ఒక్క రూపాయి కూడా తగ్గరండి, ఇలా ఇస్తారనమాట. షాప్లో ఏంటంటే ఆల్ మిక్స్డ్ ఇస్తారనమాట. ఇప్పుడు మీరు ఒక సైడ్ అది చూస్తున్నారు కదా, అక్కడైతే బ్రీఫ్ సెక్షన్ అండి అదంతా. మనమైతే అటు సైడ్ వెళ్ళేదే లేదనమాట. ఇక్కడే చూస్తున్నాం కదండి, చికెను మటన్ అనమాట. ఫిషెస్ వచ్చి సపరేట్గా ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇలాగే నా ఛానల్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటిదాకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీకు రెడ్ కలర్లో అయితే కనిపిస్తుంది కదండి, ఇదైతే మటన్ కబాబ్ అంట. ఇలా అయితే ఉన్నాయండి. మొత్తం మనకు కావాల్సినవి అయితే ఇక్కడ దొరుకుతాయి అనమాట. షాప్లో ఏంటంటే ఆల్ మిక్స్డ్ ఇస్తారు. ఇక్కడ చెప్పాను కదా, మీకు కావాల్సిన ఐటమ్ సపరేట్ సపరేట్గా అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఇలాగే చూస్తూ నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.